నమస్తే, welcome back to my channel Creative Art and Home Food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని మామిడి అల్లంతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ 250 గ్రాముల అల్లాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత తడంతా పోయే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ అల్లం పైన ఉండే పొట్టును తీసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మెంతులు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోని 1.5 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మెంతులు ఆవాలు ఇలా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత 50 గ్రాములు ఎండుమిరపకాయలు వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఎండుమిరపకాయలని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే నూనెలోని కట్ చేసుకున్న మామిడల్లం ముక్కల్ని వేసిన తర్వాత అల్లంలో ఉండే తడంతా పోయే వరకు లో టు మీడియం ఫ్లేమ్లోని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. అల్లాన్ని తడి లేకుండా ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి తాలింపు కోసం అల్లాన్ని వేయించగా మిగిలిన నూనెతో కలిపి 1 కప్పు వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు, 5-6 దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, 2 తుంచిన ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. పోపు ఇలా సగం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నూనె వేడికి పోపు పూర్తిగా వేగిపోతుందండి. ఇప్పుడు ఈ పోపును పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోని ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసిన తర్వాత ఇలా మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చడి అంతా గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా వేరొక పెద్ద మిక్సీ జార్ని తీసుకుని వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోని వేయించి పెట్టుకున్న మామిడి అల్లం ముక్కలు అలాగే 50 గ్రాముల వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మామిడల్లాన్ని వెల్లుల్లిపాయల్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోని రుచికి తగినంత ఉప్పు, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతుల ఆవాల పొడిని కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు కోసం 100 గ్రాముల చింతపండుని తీసుకుని అందులోని 1.5 కప్పులు నీళ్లు పోసి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న చింతపండు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గుజ్జును తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును కూడా ఇందులో వేస్తున్నానండి. అలాగే ఇందులోనే ఒక 125 గ్రాముల వరకు బెల్లాన్ని వేసుకుని వీటన్నిటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు ఒకవేళ మిక్సీ జార్ తిరగట్లేదు అనిపిస్తే కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని చల్లారిన పోపులో వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, మామిడి అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఎయిర్ టైట్గా ఉండే గ్లాస్ జార్లో కానీ లేదంటే డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే 3 నెలల పైనే నిల్వ ఉంటుందండి.
అలాగే ఇడ్లీ దోశలోకి పచ్చడి ఇంకొంచెం లూజ్గా కావాలనుకునే వాళ్ళు కొంచెం పచ్చడిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని అందులోని కొంచెం గోరువెచ్చని నీళ్లు పోసుకొని ఇలా లూజ్గా కలిపి సర్వ్ చేసుకోవచ్చండి.